రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా ప్రభుత్వం ఈ యుద్ధాన్ని ఆపేందుకు వివిధ మార్గాల్లో అయితే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఉక్రెయిన్ ప్రభుత్వం అయితే ముఖ్యంగా కీవ్ పాలకులు ఈ కృషికి కనీస కృతజ్ఞత కూడా చెప్పట్లేదని ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ట్రంప్ ప్రకారం అమెరికా చాలా సంవత్సరాలుగా ఉక్రెయిన్కు సహాయం చేస్తోంది. సైనిక సామాగ్రి, ఆర్థిక సహాయం, రక్షణ వ్యవస్థలు, శిక్షణ వంటి అనేక రూపాల్లో పెద్ద ఎత్తున సహకారం అందిస్తోంది. అయితే అమెరికా చేస్తున్న ప్రయత్నాలను ఉక్రెయిన్ నాయకత్వం గుర్తించకపోవడం సరైన విధానం కాదని ఆయన పేర్కొన్నారు. మరి అమెరికా ప్రజల డబ్బుతో ఇంత పెద్ద స్థాయిలో మద్దతు అందిస్తున్న సందర్భంలో కృతజ్ఞత చూపించడం సహజమని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ఇక మరోవైపు ట్రంప్ యూరోపియన్ దేశాలపై కూడా విమర్శలు చేశారు. రష్యాతో ఘర్షణ కొనసాగుతున్నప్పటికీ యూరప్ దేశాలు ఇప్పటికీ రష్యా నుంచి ఆయిల్, గ్యాస్ను కొనుగోలు చేస్తున్నాయనే అంశాన్ని కూడా ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఒకవైపు రష్యాపై ఆంక్షలు ఉన్నప్పటికీ మరోవైపు అదే దేశం నుంచి ఇంధనం కొనడం ద్వంద్వ విధానం అని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలతో పాటు ట్రంప్ ఉక్రెయిన్ మరియు అమెరికా ప్రస్తుత నాయకత్వాన్ని కూడా లక్ష్యంగా చేసుకున్నారు. అమెరికాలోని బలమైన నాయకత్వం ఉండి ఉంటే లేదా ఉక్రెయిన్లో సరైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఈ యుద్ధం అసలు జరిగేది కాదని ఆయన సోషల్ మీడియాలో వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకైతే జెలెన్స్కీ మరియు బైడెన్లు కూడా ఇద్దరు బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలకు స్పందిస్తూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మాట్లాడారు. అమెరికా చేస్తున్న సహాయం మరియు కృషిపై తాము పూర్తి కృతజ్ఞతతో ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఉక్రెయిన్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో అమెరికా మద్దతు అత్యంత కీలకమని ప్రజలు కూడా మరియు ప్రభుత్వం అయితే దీనిని గౌరవిస్తున్నారని జెలెన్స్కీ అయితే తెలిపారు. అమెరికాతో ఉన్న సంబంధాలు దృఢంగా కొనసాగుతున్నాయని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక మరో ముఖ్యమైన అంశం ట్రంప్ ప్రతిపాదించిన పీస్ ప్లాన్ గురించిన చర్చలు. ఈ పీస్ ప్లాన్ పై అమెరికా లోపల మరియు అంతర్జాతీయ వర్గాల్లో చర్చలు కొనసాగుతున్నాయి. ట్రంప్ ఈ యుద్ధాన్ని ఇరవై నాలుగు గంటల్లో ముగించగలనని గతంలో పలుమార్లు కూడా ప్రకటించారు. ఆయన ప్రతిపాదనలు ఏవో పూర్తిగా వెల్లడించకపోయినా ఈ యుద్ధాన్ని అయితే ఆపేందుకు ఒప్పందాల రూపంలో కొన్ని సూచనలు ఉన్నాయని సమాచారం. అయితే ఈ ప్రతిపాదనలు ప్రస్తుత పరిస్థితుల్లో అమలవుతాయా, ఎంతవరకు సాధ్యమవుతాయా అన్న దానిపై కూడా ఇంకా స్పష్టత లేదని చెప్పాలి. మొత్తానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై అమెరికా రాజకీయ నాయకుల వ్యాఖ్యలు కూడా మళ్లీ చర్చనీయాంశంగా మారాయి. ట్రంప్ చేసిన విమర్శలు, జెలెన్స్కీ ఇచ్చిన స్పందన, అలాగే కొనసాగుతున్న పీస్ ప్లాన్ చర్చలు ఇవన్నీ వచ్చే రోజుల్లో అంతర్జాతీయ రాజకీయాల్లో అయితే కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని చెప్పాలి. యుద్ధం ఎప్పుడు ముగుస్తుందనే ప్రశ్నకు కూడా ఇప్పటికీ స్పష్టమైన సమాధానం కనిపించకపోయినా ఈ మధ్య వచ్చిన తాజా ప్రకటనలు చర్చనైతే మళ్లీ వేగవంతం చేశాయని చెప్పవచ్చు.